మాకు ఆత్మజ్ఞానం రాదేమో అండి అలా అనుకోకండి. మీరు భరించలేనటువంటి శాంతి మీకు కలుగుతుంది. ఏంటి ఈ జీవితంలో ఇప్పుడే ఇక్కడే శరీరం చనిపోకముందే ఈ ప్లానెట్లో ఉన్నప్పుడే ఇంత శాంతి వస్తుందని ఎప్పుడు అనుకోలేదే అని మీరు ఊహించడానికి వీలు లేనటువంటి, మీ బుద్ధికి గోచరం కాని, మీ ఇంద్రియాలకు అందరటువంటి స్వతంత్రమైన శాంతి మీకు అనుభవంలోకి వస్తుంది. ఆ శాంతి ఆత్మజ్ఞానం వల్లే సాధ్యం. ఏ జీవుడు స్వతంత్రుడు కాదు. ఒక్కటి మీరు జ్ఞాపకం ఉంచుకోండి, మీ ఇంట్లో వాళ్ళని మీరు ప్రేమించవచ్చు, మీ ఇంట్లో వాళ్ళని మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని ప్రేమించవచ్చు, ఇవన్నీ నేను కాదంటలేదు. కానీ ఎవడో మనవాడు కాదు, దేవుడు ఒక్కడే మనవాడు. ఇదొకటి జ్ఞాపకం ఉంచుకోండి, ఎవడూ మనవాడు కాదు. మీ ఇంట్లో వాళ్ళు కూడా మీ వాళ్ళు కాదు, నా ఇంట్లో వాళ్ళు కూడా నా వాళ్ళు కాదు. మనం ఎవడు ఒక భగవంతుని సంబంధించిన వాళ్ళు. భగవంతుని తెలుసుకునే వరకు ఈ మరణాలు, ఈ పుట్టుకలు తప్పవు, ఈ యాతనలు తప్పవు. అసలు మనస్సుకు ఒక పేరు ఉంది, యాతనా శరీరం అని. అది ఎంతకాలం ఉంటే దాని పేరు ఒకడు ఎవడి పేరు ఏ మహర్షి పెట్టాడో కానీ మనస్సుకు ఒక పేరు పెట్టాడు. ఇది స్థూల శరీరం, ఇది ఇందులో రక్తం ఉంటుంది, మాంసం ఉంటుంది, ఎముకలు ఉంటాయి ఇందులో. ఇది స్థూల శరీరం. మనస్సుకు ఒక ఋషి ఒక పేరు పెట్టాడు, యాతనా శరీరం అని. ఆ శరీరం ఎంతకాలం ఉంటే అంతకాలం ప్రతి జన్మలో నీకు యాతనలు తప్పవు. ఎంత వండర్ఫుల్ ఆ శరీరానికి పేరే యాతనా శరీరం. కొంతమంది అనుకుంటారు అజ్ఞంగో అలా ఉన్నారు, అలా ఉంటే మనం కూడా బాగున్నాం, మనం సుఖపడిపోతాం అనుకున్నారు. వాళ్ళు ఎంత దుఃఖంలో ఉన్నారో మీకు తెలియదు. ఎవడైనా ఒక 5,000 రూపాయలు పట్టుచీర కట్టుకుని అక్కడ కూర్చుంటే వాళ్ళ పని బాగానే ఉంది, అలా ఉంటే మనకు కూడా సుఖంగా ఉంటే వాళ్ళు ఎంత దుఃఖం, ఆ జీవ లక్షణాలతో జీవభారం ఎంత మోస్తున్నారో మీకు తెలియదు. పై కూరికే అందంగా మీకు కనిపిస్తుంటే ఒక 5,000 రూపాయలు పట్టుచీర పట్టుకుని కట్టుకుని కూర్చుంటే అలా ఉంటే మన బాగుండు సుఖపడిపోతాం అనుకుంటారు. కానీ వాళ్ళు సుఖపడటం లేదు, మీకు తెలియక అలా అనుకుంటారు. వినాయకుడి బొడ్లో వేలు పెట్టినట్టే ఉంటుంది. వినాయకుడి బొడ్లో ఒకడు వేలు పెట్టాడు, అందులో తేలు ఉంది. వాడు పిల్లలు ఆడుకుంటూ ఒకడు వేలు పెట్టాడు, కలిసింది, అది కుట్టింది, ఆ తేలు కుట్టింది. కాకుని వెంటనే తీసేసారు, నలుపుకుంటున్నాడు. ఏంటి అలా నలుపుకుంటాడు, బాగానే ఉంది అన్నాడు. తేలు కుట్టింది నాకంటే ఆడు అభిమానం అడ్డొచ్చు. తేలు కుట్టింది నాకు తెలియక చేయి పెట్టాను, తేలు కుట్టిందని చెప్పొచ్చు కదన్నాడు. ఆ బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది అంటున్నాడు. ఏంటని ఇంకోటి పెట్టాడు అక్కడ చెయ్యి, ఆన్ని కుట్టింది. మన జీవితాలు కూడా అలాగే.
మనం మీరు మన how are you అంటాం అనుకోండి, ఎవరినైనా మీరు ఎలా ఉన్నారు అనుకుంటాం, మేము బాగానే ఉన్నాం, వాళ్ళు బాగా లేదు ఊరికి అలా అంటారు. మీరు మామూలుగా అడగండి, how are you అంటాం అనుకో, మీరు ఎలా ఉన్నారని, మేము బాగా, నిజంగా వాళ్ళు బాగున్నారా? బాగోలేదు. ఒక జ్ఞానే బాగుంటాడు, ఒక జ్ఞానికే సాధ్యం ఎప్పుడు సుఖంగా ఉండేది, శాంతిగా ఉండదు. ఊరికే మాట వరుసగా అంటారు, బాగానే ఉన్నారు అని అంటారు. బాగోపోయినా మనం కూడా ఎవరైనా బాగున్నారంటే బాగోపోయినా బాగానే ఉన్నాం అంటారు. అని నిజం కాదు. ఠాగూరు గీతాంజలి అంటాడు, ఓ తండ్రి, ఎక్కడైతే సత్యం ఉందో అక్కడ నాకు నన్ను మేలుకొలుపు తండ్రి అంటాడు గీతాంజలి. ఎక్కడైతే సత్యం ఉందో, ఏం చేతంటే సత్యానికే సత్యానుభవం అయిన తర్వాత మనిషికి ఫ్రీడమ్ ఉంటుంది, అంతవరకు ఫ్రీడమ్ లేదు ఆవిడకి.